నా జుట్టు బాగా ఊడిపోతుందమ్ము.
ఒక్క నిమిషం ఆగు. ఇగో ఇది వాడు. అబ్బో కాదు.
నేను జోక్గా చెప్పట్లేదు. మీలో చాలా మంది తెలియక ఇలాంటి డిష్ వాషెస్లో, ఫ్లోర్ క్లీనర్స్లో యూజ్ చేసి హార్ష్ఫుల్ కెమికల్స్ అండ్ డిటర్జెంట్స్ ఉన్న షాంపూస్ యూజ్ చేస్తున్నారు. దానివల్లే మీకు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది. కావాలంటే ఇప్పుడే మీరు యూజ్ చేసే షాంపూస్ని బ్యాక్ సైడ్ టర్న్ చేసి చూడండి. మీ షాంపూలో కనుక ఇలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అంటే ఇవి హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇలాంటి హార్ష్ కెమికల్స్ ఉన్న షాంపూస్ యూజ్ చేసిన రోజులు మీకు హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుంది. అలా కాకుండా మనం మంచి షాంపూస్ యూజ్ చేయాలి.
ఈ విషయం తెలుసుకోకముందు నేను కూడా మీలాగానే నార్మల్ షాంపూసే యూజ్ చేశాను. అప్పుడు నాకు చాలా హెయిర్ ఫాల్ అయ్యింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యి Alps Goodness Fenugreek Biotin and Redensyl anti hair fall shampoo use చేయడం స్టార్ట్ చేశాను. ఇది చాలా ట్రాన్స్పరెంట్ అండ్ లైట్ వెయిట్. ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు అండ్ మైల్డ్ షాంపూ ఇది. ఇది కోకోనట్ బేస్డ్ క్లెన్జింగ్ ఏజెంట్స్ తో తయారవుతుంది కాబట్టి అందరూ యూజ్ చేయొచ్చు. అదర్ షాంపూస్ తో కంపేర్ చేస్తే ఇది చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అండ్ మైల్డ్ గా ఉంటుంది. మీకు వేరే షాంపూస్లో ఎక్కువ కెమికల్స్ ఉంటాయి, కలర్స్ యాడ్ చేస్తారు. ఇందులో అలాంటివి ఏమీ యాడ్ చేయరు. ఇది Alps Goodness fermented rice water. నా సీక్రెట్ వే ఒకటి చెప్తాను. షాంపూ తీసుకుని ఇందులో ఈ రైస్ వాటర్ని యాడ్ చేస్తాను. ఇలా మిక్స్ చేసుకుని దీంతో నేను హెయిర్ వాష్ చేసుకుంటాను. ఇలా చేసినట్టయితే మీ హెయిర్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఈ షాంపూ వచ్చేసరికి ఆల్ హెయిర్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. అండ్ మీరు ఇలా మిక్స్ చేసుకుని యూజ్ చేసినట్టయితే రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఈ షాంపూ మైల్డ్గా ఉంటుంది, ఆల్ హెయిర్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇందులో మనం రైస్ వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి మన హెయిర్ చాలా సాఫ్ట్గా సిల్కీగా వస్తుంది. మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నట్టయితే హైలీ రికమెండ్ చేస్తాను. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది. నేనేదో టెన్ డేస్ వన్ మంత్ యూజ్ చేసి చెప్పటం కాదు, వన్ ఇయర్ నుంచి నేను యూజ్ చేశాను కాబట్టి క్లియర్గా నేను మీకు చెప్పగలను. ఈ షాంపూ అయితే బాగుంటుందండి అండ్ ఈ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే weekly two times hair wash చేసుకుంటాను.
మీ స్కాల్ప్ మీద ఎక్కువ బిల్డప్ ఉన్నా, మట్టి అది పేరుకుపోయినా కానీ జుట్టు బాగా ఊడిపోతుంది. అందుకే క్లీన్గా ఉంచుకోవాలి.
లేదంటే మీరు హెయిర్ వాష్ చేసిన రెండో రోజే మూడో రోజే ఆయిలీగా అనిపిస్తుంది చూసారా, అలాంటి వాళ్ళకి కూడా ఈ షాంపూ చాలా బాగా సెట్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వన్స్ నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత నా స్కాల్ప్ చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ఎక్సెస్ ఆయిల్ ఉండదు, అసలు చాలా బాగుంటుంది.
స్కాల్ప్ నరిషింగ్గా ఉంటుంది,
అండ్ మీకు హెయిర్ ఫాల్ అయితే ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కూడా. నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత కంప్లీట్గా హెయిర్ న్యాచురల్గా డ్రై అయ్యేలా చూసుకుంటాను. హెయిర్ డ్రైయర్స్ నేను చాలా తక్కువ యూజ్ చేస్తానండి. వన్స్ హెయిర్ డ్రై అయిన తర్వాత నేను కోమ్ చేసుకుంటాను. నాకు హెయిర్ ఫాల్ బిఫోర్ ఎలా ఉంది అండ్ ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. నాకు అస్సలు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయింది, కంప్లీట్గా తగ్గిపోయింది. Five to six hair strands ఊడుతున్నాయి అంతే, అంతకన్నా ఎక్కువైతే అస్సలు ఊడట్లేదు. ఇంకొక విషయం నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను, నా హెయిర్ మళ్ళీ ఒత్తుగా అవ్వటానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అయిందండి. హెయిర్ వాష్ చేసిన ఫస్ట్ డేనే కాదు, హెయిర్ వాష్ చేసిన సెకండ్ డే క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి.
సెకండ్ డే కూడా నా స్కాల్ప్ అంతే హెల్దీగా ఉంది. ఎక్సెస్ ఆయిల్ లేదు, డ్రైగా కూడా లేదు, చాలా క్లీన్గా ఉంది. స్కాల్ప్ అయితే చాలా నీట్గా ఉంటుంది. దీంతో పాటు fenugreek biotin and Redensyl scalp serum, ఈ సీరం కూడా నేను వన్ ఇయర్ బ్యాక్ కూడా యూజ్ చేశాను.
ఇది యాంటీ హెయిర్ ఫాల్ సీరం.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి. మీకు హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి న్యూ హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్లో ఎవ్రీడే ఆయిల్ పెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలా పెట్టుకోకపోతే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. అలా కాకోకుండా మీకు హెయిర్ హెల్దీగా ఉండాలి, ఎవ్రీడే హెయిర్ వాష్ చేసుకోకూడదు, ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఆ జిడ్డు అదంతా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఈ స్కాల్ప్ సీరం యూజ్ చేయండి, చాలా బాగుంటుందండి. ఇది anti hair fall scalp serum అనమాట. జస్ట్ మీరు drops two to three drops ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అప్లై చేసుకుని జస్ట్ మసాజ్ చేస్తే సరిపోతుంది. మీకు అస్సలు జిడ్డుగా ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే హెయిర్ వాష్ చేసుకోవాలనే ప్రాబ్లం అయితే ఉండదు. నాకు తెలుసు మార్నింగ్ లేచి ఇవన్నీ పెట్టుకుని హెయిర్ వాష్ చేసుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంటుంది అనేది. సో అందుకని నేను మెన్షన్ చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
ఈ సీరం జుట్టు ఊడటాన్ని ఆపేస్తుంది కాబట్టి మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నట్టయితే
అస్సలు మిస్ అవ్వద్దు. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను. One of my favourite product ఇది. అండ్ వన్స్ ఇది డ్రై అయిపోయిన తర్వాత చూడండి, స్కాల్ప్ అయితే చాలా నీట్గా ఉంటుంది, అస్సలు జిడ్డుగా ఉండదు, చక్కగా మనకి నాన్ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా యూజ్ చేయొచ్చు.
హెయిర్ వాష్ చేసే ముందు రెగ్యులర్గా మీరు యూజ్ చేసే ఆయిల్ పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనకి ఎక్స్క్లూజివ్గా పర్పుల్ యాప్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు కూడా తీసుకుని ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీకు అంతా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను ఇక్కడ యూజ్ చేసిన ప్రొడక్ట్ లింక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ క్యూఆర్ కోడ్ అయినా స్కాన్ చేసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.